అత్యంత ఎక్కువ రికవరీ చేసినటువంటి జిల్లాగా మనం నమోదు చేసుకోవడం జరిగింది. సో 750 ఫోన్లు అనేవి విశాఖపట్నం సిటీ కానీ ఏవి కూడా మనతో కంపేర్ చేయలేని దగ్గరలో ఎక్కడా లేవు. సో చాలా ఆనందం. ఇదంతటికి కారణం మా ఎస్పీ గారి కృషి, దాంతోపాటు ఆ సెల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ చేసినటువంటి కృషి. మరి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన విడత కలిపితే 4086 ఫోన్లు మనం రికవర్ చేయడం జరిగింది. మొత్తం కలిపి 6,006 విలువ 6.77 కోట్లు విలువైంది. సో ఇది మీలో కూడా అమ్మ పోయి ఎన్నాళ్ళు ఎక్కడున్నావే అని చెప్పి ఒకసారి మీరు దాన్ని చేతుల్లో తీసుకున్నాక మీలో ఆ నవ్వు ప్రత్యేకించి దీనికోసం ఒక సెల్, డెడికేటెడ్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ cell day and night recovery చేయడం అనేది చాలా కష్టం. ఒక్కోసారి ఆ ఫోన్ ఎక్కడో బీహార్లోనో ఎక్కడో ఉంటాడు, అక్కడి నుంచి కూడా ఈ ఫోన్లు తెప్పించడం జరిగింది. జార్ఖండ్, బీహార్, ఇతర రాష్ట్రాల్లోకి కొంతమంది వెళ్ళిపోయారు. వాళ్ళతో హిందీలో మాట్లాడటం, కొంతమందితో తెప్పించడం, కొన్ని నమోదవటం జరిగింది. ఈ 6,600 మొబైల్ ఫోన్లలో.